హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. స్కూ పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి, లంచ్ బాక్స్తో పాటు స్నాక్ బాక్స్ కూడా పెట్టాలి. బయట దొరికే ప్యాకెట్ ఫుడ్స్ అలాగే స్వీట్ షాపు, బేకరీల్లో కొనే వస్తువుల కన్నా ఇంట్లోనే హెల్తీగా మనం చక్కగా పిల్లలకి ఈ స్నాక్స్ అనేది పెట్టి పంపించవచ్చండి. నేనైతే మా పిల్లల కోసం పప్పులుండలు చేశానండి. సో మీ అందరికీ తెలుసు పప్పులుండలు అంటే ఏంటో. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే మా కోసం మేము స్కూల్ నుంచి రాగానే ఇలా రకరకాలుగా స్వీట్ స్నాక్ రెసిపీస్ అనేది చేసి పెట్టేది. పప్పులుండలు, వేరుశనగ ఉండలు, బొరుగుల ముద్దలు, నువ్వుల ఉండలు, కొబ్బరి ఉండలు అని చెప్పి. సో నేనైతే మా పిల్లల కోసం ఇలా పప్పులుండలు చేశానండి. ఇవి చేయడం కూడా చాలా సులువు అండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఇవి పర్ఫెక్ట్గా కుదురుతాయండి. సో వీటికి తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా అయితే ఇందుకోసం నేను పుట్నాల పప్పు అంటారండి, తిని తినేసిన పప్పు అంటారు, చట్నీ పప్పు అంటారు, సాయి పప్పు అంటారు, రోస్టెడ్ బెంగాల్ గ్రామ్ అని కూడా అంటారండి. ఈ పప్పు అయితే నేను రెండు కప్పులు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, నేను ఏ కప్పు అయితే చూపిస్తున్నానో ఆ కప్పుతో ఒక రెండు కప్పుల పప్పు అయితే తీసుకున్నాను. సో ఈ పప్పుని ఏంటంటే డైరెక్ట్గా మనము రెసిపీలోకి వాడకుండా మొదట అయితే చల్లించుకోవాలండి. ఇలా ఒక జల్లెడ కానీ ఒక జాలీ గరిటె కానీ ఏదైనా పెట్టుకొని ఈ పప్పుని వేసేసుకోండి. నేనైతే రెండు కప్పులు అని చెప్పాను కదా, ఆ రెండు కప్పుల పప్పు అనేది వేసుకొని చక్కగా జల్లించుకుంటున్నాను అండి. జల్లించుకోవడం వల్ల ఏంటంటే దీంట్లో ఒక సన్న దువ్వలాగా ఉంటుందండి. అది మనం ప్యాన్లో వేసి రోస్ట్ చేసినప్పుడు ఏంటంటే ప్యాన్ అడుగున మాడిపోతుంది, పప్పు టేస్ట్ మారిపోతుందండి. అండ్ చక్క అండ్ ఖచ్చితంగా మీరు ఏంటంటే వీటిని చల్లించి తీసుకోండి. అలాగే మట్టి బేడలు కానీ పుల్లలు ఏమన్నా ఉన్నా కూడా వాటిని ఏరేసి ఈ పప్పునైతే పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఏ కప్పుతో అయితే నేను పప్పు తీసుకున్నానో, రెండు కప్పులు పప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతో ఒక కప్పు బెల్లం పొడి అయితే చేసి తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ బెల్లం పొడి అంటే రాయి లాంటి బెల్లాన్ని కూడా మనం ఎటువంటి శ్రమ లేకుండా పొడి చేసుకునే వీడియో మన ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. రెండు కప్పుల పప్పుకి ఒక కప్పు బెల్లం పొడి అయితే తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ కడాయి లాంటిది పెట్టేసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత అందులోకి మనం తీసుకున్న ఈ రెండు కప్పుల పప్పుని వేసేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఆల్రెడీ ఇవి వేగినాయే, రోస్టెడ్ బెంగాల్ గ్రామ్ అన్నాం కదండి, చట్నీ పప్పు. కాకపోతే ఇంకొంచెం క్రిస్పీగా బొరబొరలాడుతూ చక్కగా బాగుండడానికి నేను ఏంటంటే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పప్పుని అయితే దోరగా వేయించి పక్కన పెట్టుకుంటున్నానండి. తర్వాత అదే కడాయి చక్కగా మీరు క్లాత్ క్లీన్ చేసేసి ఈ బెల్లం పొడి అయితే ఏదైతే తీసుకున్నానో ఒక కప్పు, ఆ బెల్లం పొడి అంతా కూడా వేసేసుకొని అందులోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల నీళ్లు మాత్రం వేయాలండి. నీళ్ళు అయితే అస్సలు ఎక్కువ పోయొద్దు. రెండు నుంచి మూడు స్పూన్ల నీళ్లు పోసుకొని ఈ బెల్లాన్ని చక్కగా మీరు కరగపెట్టుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. బెల్లం కరిగించేటప్పుడు హై ఫ్లేమ్ అయితే పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో కలుపుతూ ఉంటే ఒక పది నిమిషాల్లో మీకు పాకం అనేది రెడీ అయిపోతుందండి. ఈ పప్పులుండలకి పాకం అనేది ముదురు పాకం రావాలండి. ఆ ముదురు పాకం ఎప్పుడు వస్తుంది అంటే మనకి చక్కగా ఇది బుడగల్లాగా వచ్చి దగ్గరగా అయిపోతుందండి. ఉడుకుతూ దగ్గరగా వస్తుంది. కలర్ కూడా మంచి తేనె రంగులోకి వచ్చేస్తుందండి. చక్కగా రంగు అనేది మీకు మారి ఈజీగా తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది ఇలా మనకి ఈ పాకం రెడీ అయ్యేటప్పుడు ఏంటంటే ఇందులోకి ఇలాచీ పొడి అండి, ఒక అర స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి అనేది నేను వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. చూస్తున్నారా, ఇలాగ బుడగల్లాగా వచ్చేస్తుంది. అంటే మనకి దగ్గర దగ్గరగా పాకం రెడీ అయిపోయినట్టే. పాకం రెడీ అయిందో లేదో టెస్ట్ చేయడానికి ఏంటంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకోండి, చల్ల నీళ్ళు, మామూలు నీళ్ళు తీసుకొని ఈ పాకం అనేది ఒక రెండు మూడు చుక్కలు అనేది వేసి చూస్తే అది దగ్గరగా చేతికి వచ్చేసేయాలండి. వచ్చి అది కానీ మనం మనం ఆ గిన్నెలో వేస్తే టంగ్ అని సౌండ్ రావాలంటే ఒక రాయినెత్తి స్టీల్ పళ్ళెంలో వేస్తే ఎలా సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్ అయితే రావాలండి. అంత హార్డ్గా అయితే మీకు ఆ బెల్లం అనేది నీళ్ళలో వేయగానే తయారవ్వాలి. అలా తయారయ్యేంత వరకు అయితే పాకం దగ్గరుండి చేసుకోవాలండి. పక్కకు మాత్రం వెళ్ళకండి. పాకం చేసేటప్పుడు పది నిమిషాలు మీకు ఈ పాకం రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మొదటైతే నాకు కొంచెం సాగినట్టు వచ్చిందండి. తర్వాత రెండోసారికి అంటే ఒక రెండు మూడు నిమిషాలకి గట్టి పడిపోయింది. ఇప్పుడు ఈ పాకం రెడీ అయిపోయింది కదండి. ఈ పాకం దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోయి చేదు వచ్చేస్తుంది. ఇలా రాయిలాగా చెప్పాను కదండి, ముద్దురు పాకం రావాలి, బాగా ముదురు పాకం రావాలి. మీకు ఆ సౌండ్ రావాలి. అది మళ్ళీ తిరిగి నీళ్ళలో వేయగానే టంగ్ అంటూ ఒక ఒక సౌండ్ వస్తుంది. ఒక రాయి వేస్తే ఎలాంటి సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్ వస్తుంది. అప్పుడు మనకు పాకం రెడీ అయిపోయినప్పుడు వెంటనే పొయ్యిని సిమ్లోకి పెట్టేసేసుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత చెప్పాను కదండి, ఇలాచీ పౌడరు నెయ్యి వాడుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇలాచీ పౌడర్ వేసేసాను. నెయ్యి అనేది ఒకటిన్నర స్పూన్ దాకా వేసుకున్నానండి. ఈ నెయ్యి అంతా కరిగేదాకా బాగా చక్కగా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంక పొయ్యిని సిమ్లోనే పెట్టుకోండి. మనం ఆరపెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పు అంతా కూడా వేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలండి. ఇక్కడ ప్రాసెస్ అనేది చాలా క్విక్గా చేయాలి. మీకు ఎప్పుడైతే పాకం రెడీ అయిపోతుందో వెంటనే పప్పు వేసి వెంట వెంటనే కలిపేసుకోవాలండి. బాగా పప్పు కలిపి కలిసిపోయిన తర్వాత పాకంలోకి వెంటనే దించి పక్కన పెట్టేసేసుకొని ఇంకా ఉండలు చుట్టడం అయితే స్టార్ట్ చేయాలండి. అంటే ఇది గోరువెచ్చగా అయిన తర్వాత చుట్టడం అయితే అసలు కుదరదండి. వేడి మీదే మనము ఈ పప్పు ఉండలన్నీ చుట్టేసుకోవాలి. చూడండి, పాకంలోకి పప్పు అంతా చక్కగా కలిసిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఈ పాకాన్ని ఒక్క ఒక రెండు నిమిషాలు అలా పక్కన ఆరనివ్వండి. మరీ వేడి మీద అయితే చేయి కాలుతుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేసేసుకుంటే చక్కగా పప్పుకి పాకం అంతా పట్టుతుందండి. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని నెయ్యి రాసుకొని మీరు చక్కగా మీకు ఏ సైజు ఉండలు కావాలో ఆ ఉండలు అనేది ఇలాగా చుట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా అవుతుంది. కొంచెం చెయ్యి అనేది కాలుతుందండి, రిస్కే, కానీ ఫాస్ట్గా అంటే మనకు ఆరిపోతే మళ్ళీ గట్టి పడిపోతుంది. గట్టి పడిపోయినా ఏం లేదండి, మళ్ళీ పొయ్యి వెలిగించి సిమ్లో పెట్టి ఒక మూడు నిమిషాలు అలాగా సిమ్లో దీన్ని హీట్ చేసుకుంటే మళ్ళీ మీకు లూజ్ అవుతుంది. వెంటనే ఉండలు అనేది చుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా పప్పు ఉండలు అయితే రెడీ అయిపోతాయి. ఇలాగే మీరు బొరుగుల ముద్ద చేసుకోవచ్చు, చక్కగా వేరుశనగ ఉండలు చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి పప్పులు ఉండలు చేశాను. ఈ పప్పులు ఉండలు చేసేటప్పుడు ఏంటంటే నేను ఆ పప్పు వేసిన తర్వాత కాస్త ఒక రెండు స్పూన్ల దాకా నువ్వులు వేసుకున్నానండి. పిల్లలకి కాల్షియం బాగా అందుతుందన్న ఉద్దేశంతో చాలా ఈజీగా ఈ పప్పు ఉండలు అనేది చేసేసుకోవచ్చు. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు కానీ నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.